నమస్కారం ప్రేక్షకులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. పూజ్యులు నిత్యస్మరణీయులైన శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ భారతదేశంలో పదహారు దత్త మందిరాలను ప్రతిష్ఠించారు. అవేంటో చూద్దాం. కాలాగ్ని శమన దత్తాత్రేయ మైసూర్, యోగిరాజ వల్లభ ప్రొద్దుటూర్, దత్త యోగిరాజ బెంగుళూరు, జ్ఞానసాగర దత్తాత్రేయ అనంతపురం, శ్యామకమలలోచన దత్తాత్రేయ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం, అత్రివరద దత్తాత్రేయ మచిలీపట్నం, సంస్కారహీన శివరూప దత్తాత్రేయ అనంతపురం, ఆదిగురు దత్తాత్రేయ చెన్నై, దిగంబర దత్త ఋషికేశ్, విశ్వంభరావధూత దత్తాత్రేయ ఆకివీడు, దత్తావధూత హైదరాబాద్, దత్త దిగంబర గండిగుంట, దేవదేవ దత్తాత్రేయ నూజివీడు, సిద్ధ రాజ దత్తాత్రేయ కొచ్చి, మాయాముక్తావధూత దత్తాత్రేయ తమిళనాడు, లీలా విశ్వంభర దత్తాత్రేయ గుజరాత్. విన్నారు కదండి, ఇవన్నీ స్వామివారు ప్రతిష్ఠించిన క్షేత్రాలు. ఇవి కాక ఇంకా ఎన్నో ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. జై గురుదత్త.